శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. ఈరోజు పండరమ్మ గారి, పూర్ణానంద పండరమ్మ గారి 4వ వార్షికోత్సవం మనకు ఇచ్చేసినటువంటి సద్గురువులందరికీ మరియు గురుభక్తి జనులందరికీ సర్వకాల సర్వావస్థలందు మీ యొక్క అనుబంధానికి, మీ యొక్క విననేర్పు కలిగినటువంటి భక్త గురుజనులందరికీ మరి నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏం చెప్పారంటే ఈరోజు మీరందరూ విన్నారు. మొట్టమొదలు అధ్యక్షుల వారు అశరీర పద్ధతి మన సాంప్రదాయబద్ధంగా శివరామ దీక్షిత సిద్ధాంతపరంగా అశరీర పద్ధతి, శరీరం అంటే ఈ గుర్తెరిగే శరీరము నేను లేనటువంటి స్థితిని పదే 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 స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీర అంతర్గతమైనటువంటి విధానాన్ని పూర్ణంగా మీకు బోధించారు. అది ఎట్లా అంటే ఆయన గారి సంగతి తెలుసు. కృష్ణమూర్తి అంటే కృష్ణమూర్తే, కృష్ణమూర్తి అంటే కృష్ణమూర్తే. మరి యొక్క అనుసంధానం చేసుకొని ఆ శరీర పద్ధతిలో ఆ యొక్క స్థితిని మీకు వర్ణించారు వారు. తర్వాత ఈ అధ్యక్షుల వారు పరిపూర్ణ బోధగా మీకు ఎంత కావాలనో అంత, మీకు ఏ రూపంలో ఉండాలో వినువారికి తగినట్టుది అనే రీత్యలో మీ అందరూ కూడా చాలా మరి విన్నట్టుగా నేను కూడా విన్నాను. వారి యొక్క ప్రబోధ ప్రతి సభలో వింటున్నాం. ఇటువంటి మహాత్ముల స్పర్శన, దర్శన స్పర్శన, కరుణ కటాక్ష వీక్షణ విచక్షణ సంపూర్ణ ఋగ్విశ్వ మాధరణ తర్క వ్యాకరణ మీమాంస పాఠ ప్రభాకర వేద వేదాంత శాస్త్రమాగమ ఆత్మ పరిశీలన చేసి శివరామ దీక్షితుల వారు చేసినటువంటి విజ్ఞానాన్ని మహాత్ములందరూ మీకు ప్రబోధ చేయడానికి ముందుంటే మీరు ఎట్లా విననేర్పు అనేటువంటి దాని గురించి కూడా చాలాసేపు అధ్యక్షుల వారు వర్ణన చేశారు, మీకు వినిపించారు. అటువంటి విన్నటువంటి వారులకు మీ అందరికీ వినిపించినటువంటి సద్గురులందరూ కూడా ద్వాదశ సుమాంజలులు అర్పిస్తూ మరి ఈ యొక్క సభ ఒక మాట చెప్పిండ్రు. ఆ మాటలలో మానవ దేవతలు, మానవ రాక్షసులు, మానవ పశువులు, మనం ఏ కోవకు చెందినటువంటి వాళ్ళము మనం అందరము గ్రహించవలసిందిగా ప్రార్థన. సాధన చత్వారి సంపత్తి కలిగి ఉండి దీని గురించే వర్ణన చేశారు. ఇప్పుడు ఈ వెంకటయ్య గారు కానీ ఒక అక్క నుంచి మన ఏది ప్రకాశం జిల్లా అనంగా విన్నాను నేను. సరే, 2-3 సభలలో వారిని చూశాను నేను కూడా. సాధన మీదనే మన అధ్యక్షుల వారు మరి వారు కానీ కొన్ని సాధన సంపత్తి గురించి వర్ణించారు. అటువంటి సాధన చత్వారి సంపత్తి కలిగి ఉండి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశాష్టాంగ దండములర్పించి తను మన ప్రాణములు దారబోసి భక్తితో నాత్మాంగ భావ సుస్థాన శుశ్రూషలు చేసి సంతోషపరచి నట్టి శిష్యుని మెచ్చి గరి గట్టిగా గురుమూర్తి త్రివిధ దీక్షలు నరించి దివ్యముగను అస్తమస్తకా సంయోగమంచితముగా చేసి నిజ కేవలాత్మోపదేశము. అప్పుడు కానీ పరిపూర్ణ బోధన చెప్పడానికి అప్పుడు గురువు గారు నువ్వు చేసినటువంటి శుశ్రూష విధానంలో చూసి మరి సాధన చత్వారి అంటే నాలుగు విధములైనటువంటి సాధనలు నువ్వు కలిగి ఉన్నా కూడా దాన్ని ఒకసారి లేనటువంటి సాధనలు లేనటువంటి వాళ్ళు కూడా గురువు దగ్గరికి ఒక జన్మ సంస్కారంగా వచ్చి ఉంటారు. అటువంటి సాధనలు లేనటువంటి వానికి అర్హత కల్పించి సాధన సంపత్తి చెప్పి నీ యొక్క అంతఃకరణ స్థితి చేయించేటువంటి వారికి ఇంత అనుష్ఠానము మరి ఆచరణ విధానం చెప్పి అనుష్ఠానం చెప్పి ఇంత ఏదో ఒక పద్ధతిగా మరి ఒక శిష్యుని శిక్షణ రూపంలో మీకు చెప్పినటువంటి విజ్ఞానాన్నంత ప్రబోధ చేసి నేను సేవలో నాలుగు శుశ్రూషణంబులు లోలతగా వించుకొనుచు లోకాతీతం బాలోకించు ఈ గురునిచే ఎక్కడో ఇంకా గురువు అంటే ఎక్కడో రాడు, ఆ శివుడే గురుమూర్తి అయి వచ్చినటువంటి శిక్షణ. ధరణి నారారు తత్వములను నవ్వలయ్యున్న తత్వంబు ఎవడెరగు, ఆ తత్వమే ఈ గురు రూపంలో వచ్చి చెప్పకున్నా, ఆ శివుడే ఈ పరమ గురుమూర్తి అయి వచ్చి చెప్పకున్నా ఈ మాటలు మీరు ఎక్కడ దొరకాయి, మీరు ఎక్కడ వినలేరు. మీ జన్మ జన్మలతో కూడుకున్నటువంటి ఎంత పుణ్యం చేసినటువంటి పుణ్యమూర్తులు మీ అందరూ. ఇటువంటి ప్రబోధన వినాలంటే ఇటువంటి ఉత్తమోత్తమైనటువంటి నీ జన్మరాశిని కలిగించేటువంటి ఈ జన్మ దుఃఖం నుండి విడిపడేటువంటి పూర్ణ జ్ఞానాన్ని అందియాలంటే ఇటువంటి మహాత్ముడు తప్ప ఆ శివుడే ఈ గురు రూపమున వచ్చి చెప్పకున్నా నవ్యతరభువి శ్రీ సదానందయోగి మీకు ఎక్కడ వినలేరు. మీరు పంచభూతాలలో ఉన్నారు, సృష్టిలో ఉన్నారు. ఇప్పుడు ఏ ఆకాశమో, ఏ వాయువో, ఏ అగ్నో, ఏ జలమో, ఏ పృథివో, ఏ సూర్యుడో, ఏ చంద్ర నక్షత్రములు వారి పని చట్టబద్ధంగా పరమాత్మ అంశంలో ఇవి చట్టబద్ధంగా ఉన్నాయే కానీ నీకు ఆకాశ రూపంగా అవకాశం ఇచ్చినటువంటి మిగతా నాలుగు భూతములకు అవకాశం ఇచ్చి సూర్యునికి, చంద్రునికి, ఈ యొక్క మరి 27 నక్షత్రములకు, నవగ్రహములకు, మరి 33 కోట్ల దేవతారాశికి ఇంత యొక్క ఆకాశమే ఆకాశంలోనే ఉండి ఇంత అవకాశ గుణశబ్ద నిశ్శబ్ద బ్రహ్మోచ్యతే ఒక శబ్దరూపంగా ఉన్నటువంటి ఆకాశంలో మన మిగతా నాలుగు భూతములు ఇచ్చి వాడి యొక్క జీవోపాధులలో 80 లక్ష జీవోపాధులలో ఓషధులందు అన్నం, అన్నమందు రసం, రసమందు సప్తధాతుమయమైనటువంటి పిండాండాన్ని మంచి మానవ జన్మ ఇచ్చినటువంటి ఆ లక్ష్యాన్ని మీరు మీ అందరూ ఒక పుణ్యమూర్తులుగా వచ్చి గురు శుశ్రూష విధానం చేత మీరు యొక్క గురుబోధ అనేటువంటి దాన్ని ఈ యొక్క జన్మ పరంపరను ఆపుకోవడానికి, ఆ జన్మరస్థితిని పొందజేయడానికి ఒక అచల సద్గురు ప్రభు మహారాజుకి జయ అంటారు. మన కృష్ణమూర్తి గారు అయితే నాకు ఇది మంచి మంచి విద్య నేర్పిండు ఈ మాట. ఎప్పుడు అచల సద్గురు ప్రభు మహారాజుకి జై. మరి అందరు గురువులే, అద్వైతులకు ఒక గురువు, మరి ద్వైతులకు ఒక గురువు, ఆ గురువు ఈ గురువు అనకుండా ఆయన గారు ఏం చేస్తారంటే అచల సద్గురు ప్రభు మహారాజుకి జై. ఎటువంటి స్థితి, ఎటువంటి మాట అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మనందరం. ఏం గుర్తుపెట్టుకోవాలంటే అందముగా గనులు మెచ్చెదరు. ఎందుకు మెచ్చెదరటంచు ఇతర జనంబుల్ చంద్రుడు ఉదయం పొందిన సింధువు చెలరేగును, సింధువు చెలరేగును, చెలగునే కోనేర్లు బావులు నూతులు ఏర్లు. మరి ఇవన్నీ కూడా ఎంతమంది ఏ ప్రబోధలు చెప్పినా ఎన్ని వెర్రి బోధలు చెప్పినా చిల్లర బోధలనన్నిటి వల్లరు నిజ బోధలు ఒప్పడి పెద్దలు పొల్లని. అందుకే నేను అవి వల్లని వారి వల్లక ఈ బోధ అందే వర్తించుమని ఈ యొక్క పరిపూర్ణ బోధను మీ జన్మరాశిస్థితి కొరకు, మీ దుఃఖ నివారణ కొరకు, మీకు జన్మ దుఃఖం జరా దుఃఖం అనేటువంటి ఒక దుఃఖభూయిష్టమైనటువంటి ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తి పుట్టి పుట్టి సచ్చి జన్మ దుఃఖం మూలమైనటువంటి దాన్ని, అటువంటి దాన్ని అశరీరి పద్ధతిలో ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదనేటువంటి దృఢమైనటువంటి నమ్మకం చేత మీకు దృఢంగా ఈ గుర్తెరిగే శరీరం ఏమి లేదనేటువంటి జ్ఞానాన్ని పూర్ణంగా అందించినటువంటి ఈ మహర్షి సంపద ఈ సద్గురువులందరూ. అటువంటి ఈ గుర్తెరిగే శరీరము అశరీరి పద్ధతి ఏమి లేదన్నటువంటి దృఢవాక్యమే ఈ అశరీరి పద్ధతి. అటువంటి అశరీరి పద్ధతిలో ఉన్నటువంటి స్థితి అంటే స్థూలము సూక్ష్మము కారణం మహాకారణం ఈ నాలుగు కలిసే ఒక శరీరం, ఈ గుర్తెరిగే శరీరం. దాంతోనే ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నది అది. ఈ యొక్క జన్మ జన్మలు ఈ దేహంలో ఈ యొక్క మనకేం చెప్తాడు, షడూర్ముల లక్షణం చెప్తాడు. పృథ్వీ జీవులకెల్లా క్షుత తృష్ణము రెండు ప్రాణధర్మములను పలుకబడెను, శోకమోహములు శోధించగా మనోధర్మములను వాటి తలుపబడెను, దేహ ధర్మములు జనన మరణంబులు జడరూపమైనట్టి దేహ ధర్మములను తెలియవలెను. ఇవి షడూర్ముల టంచు వివిధ మార్గంబులా వివరించి వీటిని విడిచిపెట్టి ఈ సద్గురుక్తంబుగా కన్న సజ్జనుండు మరి నిష్కలా బ్రహ్మమై ఉండే నిగమ వినుతానే మన భద్రాద్రి రామచంద్ర మన సిద్ధాంతపరమైనటువంటి ఈ యొక్క గ్రంథాలలో మనకు పూర్ణబోధగా ఎన్నో యుక్తుల చేత ఎన్నో సూక్తుల చేత మనకిచ్చినటువంటి పరమపుణ్యమైనటువంటి పరిపూర్ణ బోధను మీరు ఆస్వాదన చేసి పెద్దల దర్శన స్పర్శన అనేటువంటి దాన్ని ఈ యొక్క ఎరిగి ఈ యొక్క ఉపదేశం అనేటువంటి దాన్ని ఈ యొక్క ఘనమైన యుక్తి చేసిన వాడు శిష్యుడు ఈ త్రోవనెవరు చూపిరంటాడు. అధ్యక్షుల వారు ఒకసారి చదవంగా చూసినాను, నేను ఎట్లయినా ఎక్కడ నేర్చుకున్నాడో అనుకున్నాను. ఈ త్రోవనెవరు చూపిరి, ఏ తీరున వస్తు విడకిది సోద్యంబవు, ఆ త్రోవలన్నీ విడచేయు, ఈ త్రోవకు రాను బుద్ధి ఎట్లు కలిగనురా, సత్పురుషులు ఎవరు పంపిరిరా, భూత సంధానిత భోగ సంకల్పము ఏ తీరు విడనాడు ఇటకు ఏం చేస్తావో నాయన, నీ జన్మ జన్మల పుణ్యం రాని యొక్క గురువు ఈ యొక్క అచల గురువుని చేరడం, చేరిన తర్వాత నువ్వు శుశ్రూష చేసి సేవ చేసి నువ్వు పొందినటువంటి భాగ్యము పరిపూర్ణ బోధగా ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలంగా నువ్వు వర్ణన చేస్తూ మరి శిష్య లక్ష్యంగా ఉంటేనే ఇప్పుడు ఈ రూపంగా మరి గురువు లక్షణాన్ని మీ అందరూ కూడా పొందగలరు. ఆ శిష్యుని ఈ యొక్క మరి శిక్షణతో కూడుకున్నటువంటిది పరిపూర్ణ బోధ సాంఖ్య తారక మనస్క మహావాక్య విచారణ ద్వారానే అప్పుడు నీవు స్వయం బ్రహ్మమయో భూత్వ తత్పరం చావలోకయతు, నీవు బ్రహ్మస్వరూపుడవై నేనే మహావాక్య విచారణ ద్వారా గురువు ద్వారా మహావాక్య విచారణ చేస్తూ అటువంటి విచారణలో స్వయం బ్రహ్మమయో భూత్వ తత్పరం చావలోకయతు, ఆ బ్రహ్మమే నేనని ఎరిగిన తర్వాత ఆ దైవమే నేనని, దేవుడే జీవుడు, జీవుడే దేవుడని, ఈశ్వరుడే ఈశ్వరుడే జీవుడు, జీవుడే ఈశ్వరుడని ఎరిగిన తర్వాత దాని యొక్క అస్తిత్వం దర్శితం ఏనా రెండు ఏకమైన తర్వాత ఒక బ్రహ్మమే నేననేటువంటి యొక్క విజ్ఞానం కలిగిన తర్వాత అటువంటి విజ్ఞానాన్ని నేను రహితమైనటువంటి స్థితి తెచ్చుకున్నటువంటి అంతటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇంద్రుల్లో ఇంద్రుల్లో నేనే, చంద్రుల్లో చంద్రుల్లో నేనే, పంచభూతములు నేనే, ఈ పక్షుల్లో పక్షుని గరుత్మంతుని నేనే, మనుషుల్లో రాజుని నేననేటువంటి భగవద్గీత ప్రకారము అన్నిట్లో నేను నేను అనేటువంటి వాడు కూడా సాందీప మహర్షి దగ్గరికి పోయి మరి అడవుల్లో ఉండేటువంటి ఈ యొక్క బలరాముడు, కుచేలుడు, శ్రీకృష్ణ పరమాత్మ పోయి ఆ నేను రహితం కొరకే యొక్క గురువుని చేరి ఆ నేను రహితమైనటువంటి స్థితిని పొంది ఇవాళ లోకళ్యాణం కొరకు మరి జ్ఞానమనేటువంటి నీవు జ్ఞేయం పైన బయలుగాంచి జ్ఞానమగును నిన్ను నీవే లేనటంచు తానా నరునకు వాసుదేవుడు ఆనతి ఇచ్చను. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు చెప్పినటువంటి ఏ ప్రబోధో అటువంటి నేను లేనటువంటి స్థితిని పొందినటువంటి విజ్ఞానాన్ని మనకు అందరికీ అందించినటువంటి ఈ యొక్క మహాపురుషుల ఆశ్రయం మనకు దొరికినందుకు దీన్ని విడవకుండా విడవకుండా సర్వకాల సర్వావస్థలయందు వారి యొక్క పాదార విందముల యందు కూర్చొని గురు శుశ్రూష చేస్తూ మరి ప్రశ్నేని సేవ యొక్క ప్రశ్న ప్రశ్న అడుగుతూ నేను ఎవరిని, నా జన్మ దుఃఖం ఏంటి స్వామి, సాంఖ్యం అంటే ఏంటి, మరి తారకం అంటే ఏంటి, అమరస్కం అంటే ఏంటి, మహావాక్య విచారణ అంటే ఏంటి, విచారణ చేస్తూ దానికి అతీతమైనటువంటి ఒక పద్యం ఈ ఉత్త బట్ట బయలేమి లేదంచును, ఈ ఉత్తబట్ట బయలేమి లేదను వాడు, ఈ ఉత్తబట్ట బయలేమి లేదనుచును అనేటువంటి భద్రాద్రి రామశతకమందు అది చెప్పి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమి లేదనేటువంటి దృఢవాక్యాన్ని మీరు ఆస్వాదన చేస్తూ గురువు ద్వారా పొందినటువంటి యొక్క విజ్ఞానాన్ని మీ అందరూ పొందగలరని, నేను లేనటువంటి స్థితిని పొందగలరని ఈ యొక్క కందార్థాలు, రెండు కందార్థాలు స్థితి గురించి చెప్పిండి అధ్యక్షుల వారు. అది మీ యొక్క కందార్థాలు కందములు బాగా చదివి మీ అందరూ కూడా ఉత్తీర్ణులు కావాలన్నటువంటి ఆ యొక్క గురు ప్రార్థన చేస్తూ నేను ఉపన్యాసం ముగిస్తున్నాను. ఒక మంచి మాటలు కందార్థ కందములు పూర్ణబోధ వ్యాఖ్యానంగా నేమాని వెంకటరామం గారు తెచ్చినటువంటి ఒక 5 బుక్కులు తెచ్చాను, ఎక్కువ తేలేదు. ఎటువంటి వ్యాఖ్యానము దానికి భద్రాద్రి రామశతకం ఉచితంగా ఇస్తున్నాను. అది ఒక 300 పెట్టి కొన్నట్లయితే భద్రాద్రి రామశతకము దాన్ని ఉచితంగా ఇస్తున్నాను. ఒక 5 బుక్కులే ఉన్నాయి, అవి కావలసినటువంటి వాళ్ళు తీసుకోగలరని ప్రార్థన చేస్తూ జై సద్గురు ప్రభు మహారాజకి జై. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ నా యొక్క ఉపన్యాసం ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.